SR7TV news కి స్వాగతం. నా పేరు స్వాతి. ప్రజల మధ్య ప్రభుత్వం 100 రోజుల పండుగ. అన్నమయ్య జిల్లా సంబేపల్లి మండలంలోని ఎంపీడీవో కార్యాలయ ఆవరణలో ఏర్పాటు చేసిన ఇది మంచి ప్రభుత్వం ప్రజావేదిక కార్యక్రమంలో రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని వివిధ కేటగిరీలకు చెందిన పెన్షన్లను వారి ఇంటి వద్దనే ప్రతి నెల 1వ తేదీన 100% పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. ఉదయం 5:30కంతా పెన్షన్ పంపిణీదారులు క్షేత్రస్థాయిలో ఉండి 6 గంటలకు పెన్షన్ మొత్తాన్ని లబ్ధిదారులకు ఇవ్వడంతో అవ్వాతాతల ముఖంలో చిరునవ్వు కనిపిస్తోంది అన్నారు. గతంలో వాలంటీర్లకు నెలకు 5,000 జీతం ఇచ్చి వారిని ఎన్నికల ప్రచారానికి ఉపయోగించుకుని వారికి అన్యాయం చేయడం జరిగిందన్నారు. గత 100 సంవత్సరాలలో ఎప్పుడూ రాని వరదలు వచ్చి విజయవాడలో ప్రజలు నీట మునిగి అవ్వడం జరిగిందని, దీంతో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 12 రోజుల పాటు బస్సులోనే ఉండి వరద బాధితులకు భోజనం, నీళ్లు, మాత్రలు వంటి అన్ని వసతులు ఏర్పాటు చేసి తన మానవత్వాన్ని చాటుకున్నారన్నారు. ఈ కార్యక్రమంలో RDO Rangaswamy, DPO Dhanalakshmi, housing PD Shivaiah, DRDA PD Satyanarayana, వివిధ శాఖల జిల్లా అధికారులు, ప్రజా ప్రతినిధులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
మా మహిళలందరూ సైడ్ వెళ్ళండి, లెఫ్ట్ సైడ్ రాండి. మా ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చేసిన అందరికీ విజ్ఞప్తి.
ఈ రోజు ఒక నిమిషం నేను చెప్తా. దయచేసి సోదరులారా, సోదరుమణులారా కూడా ఈ రాష్ట్రంలో తెచ్చేదానికి కంకణం కట్టుకునింది కూడా చంద్రబాబు నాయుడు అనే గర్వంగా చెప్తున్నా మీ అందరి ముందర. అలాగే మీ అందరికీ తెలుసు, మన రాయచోట్లో తెలుగుదేశం ప్రభుత్వంలో ఎవరైనా పేదవారు రాయచోట్లో ఉన్న వాళ్ళ బిడ్డలు స్కూళ్ళల్లో ఉంటే చూడని పోతానో, లేకుంటే ఏదన్నా పెళ్లిళ్లకు ఏదైనా కార్యక్రమాలకు బస్ స్టాండ్ లేకపోతే వాళ్ళ దగ్గర ఛార్జీ కట్టుకునే స్తోమతుండి అన్నం తినేదానికి 50 నుంచి 60 రూపాయలు పెట్టుకొని హోటల్కి పోయి భోంచేసేదానికి డబ్బులు లేని కాలాల్లో అన్నా క్యాంటీన్లు అనే వ్యవస్థను తీసుకొని వచ్చి రాష్ట్రంలో సుమారు 170 అన్నా క్యాంటీన్లు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెడితే గత 5 సంవత్సరాల్లో అన్ని మూతేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది.
నేనేం చేయదు మళ్ళా. నేను ప్రెస్ నన్ను తరుముతా అంటే నన్ను నేను దొబ్బుకొని వస్తానా? నేనే మగల పని చేస్తానా?
ఆ రోజు ఎలక్షన్ల ముందు ఏవైతే చెప్పామో ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత తప్పకుండా అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తామని చెప్పాం. ఈ రోజు రాష్ట్రంలో మొట్టమొదటి విడతగా 100 అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. మన రాయచోట్లో కూడా సోమవారం 23వ తారీఖున అన్నా క్యాంటీన్ పెడుతున్నాం. అదే అన్నా క్యాంటీన్లో రాయచోట్లో ఉన్న ప్రైవేట్ హోటళ్లలో 70-80 రూపాయలు పెడితే ఏ విధమైన భోజనం లభిస్తుందో అదే క్వాలిటీతో ఎక్కడ రాజకీయ జోస్యం లేకుండా, ఏ విధమైన రాజకీయ మార్గాలు లేకుండా ఇస్కాన్ అనే ఒక ధార్మిక సంస్థకిచ్చి స్వచ్ఛమైన భోజనాన్ని అందించేదానికి కూడా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉందంటే మీరు ఒకసారి గమనించాలా. ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ పథకాలు మా కోసం పెట్టినవి కావు, కేవలం పేదవాడి కోసం. ఎవరైతే ఈ రాష్ట్రంలో మరొక్కసారి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే తప్పకుండా మంచి జరుగుతుందని ఎవరైతే ఆ రోజు మీ అందరూ దీవెనలు అందించారో, మీ అందరి ఓట్లతో మమ్మల్ని అధికారంలో కూర్చొని పెట్టారో, మీ అందరి శ్రేయస్సు కోసమే ఈ క్యాంటీన్లు అలాగే ఈ పథకాలన్నీ ప్రవేశపెట్టడం జరుగుతూ ఉందని తెలియజేసుకుంటున్నా. ఇంకొకటి చెప్తున్నా, ఇక్కడ వర్షాలు లేవు, మన పల్లెల్లో తాగేదానికి కూడా నీళ్లు లేవు. రాష్ట్రంలోనే 175 నియోజకవర్గాలుంటే ఎక్కువగా కరువును పడిన నియోజకవర్గాలు ఏమైనా ఉన్నాయంటే మన చుట్టుపక్కల ఉన్న రాయచోటి, పీలేరు, అలాగే కదిరిలో కొంత భాగము, తంబళ్లపల్లి నియోజకవర్గం. రాష్ట్రం అంతా వరదలు వచ్చి కొట్టుకొని పోతా ఉంటే మనకు తాగే నీళ్లు లేవు ఇక్కడ. మొన్న ఉదాహరణలో మీరు టీవీల్లో చూసింటారు, 12 రోజులు మనకు చెందిన బంధువులైతేనే, మనకు స్నేహితులైతేనే, మన బిడ్డలు చాలా మంది విజయవాడ పట్టణంలో చదువుకుంటా ఉంటారు. ప్రతిరోజు విజయవాడకు సుమారు 20 బస్సుల్లో మన బిడ్డల తరపునైతేనే వ్యాపారం చేసుకునే దానికి మనం విజయవాడ పోతుంటాం. ఈ రాష్ట్రంలో కూడా విజయవాడ ఒక భాగమే. 100 సంవత్సరాల్లో ఎప్పుడూ లేని విధంగా వరదలు వచ్చి రాత్రికి రాత్రి విజయవాడ పట్టణంలో అర్ధము నీళ్ళమయమైపోయి సుమారు 3-4 లక్షల మంది నీళ్లల్లో ఉండిపోతే 74 సంవత్సరాల ముఖ్యమంత్రి ఎక్కడ ఎవరు సాహసం చేయలేని విధంగా 12 రోజులు బస్సులో ఉండి విజయవాడలో ఉన్న వర్షంలో చిక్కుకున్న బాధితులను ఆదుకున్నారంటే మీరందరూ గమనించాల.